మేడం కనపడలేదు. అన్న అన్న, సైడ్ సైడ్ నా, కొద్దిగా సైడ్.
హిరణ్యబాహవే శ్రీశాన్యేశాంతపదే నమ నమరుష్యేభ్యో హరికేశేభ్య పశూనాం.
సర్పంచ్కి సర్పంచ్.
నివాసాయ శ్రీనివాసాయ మంగళం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వమే శ్రీరామ
ఓకే, రండి రండి. Sir, Nagaraj sir, Nagaraj side sir, sir sir. Very good.
సర్వాసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శివాయ శివతరాయ శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమస్తే. కర్పూర నీరాజనం సమర్పయామి. పాహి మాం రక్ష మాం. శ్రీరామ రామ రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం.
రండి మేడం. సార్ ఇక్కడ రండి, వచ్చేసండి.
గారికి, అదేవిధంగా రాష్ట్ర పంచాయతీరాజ్ సలహాదారులు నాగార్జున గారికి, అదేవిధంగా అధికారులకు మరియు వైఎస్ఆర్సీపీ అభిమానులకు, అదేవిధంగా పత్రికా విలేకరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఇంత చక్కటి ఆహ్లాదకరణంలో ఈ పెద్దలపల్లి పంచాయతీ పరిధిలో అంజి కూడా సచివాలయం మరియు రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్ కూడా ఒకే ప్రాంగణంలో ఇలా తీసుకురావడం చాలా అద్భుతం. ఇప్పుడు ఈ సమావేశం ఉద్దేశించి మన ఈ గారిని మాట్లాడుతూ
కార్యక్రమం ఇది శుభ కార్యక్రమం కూడా. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవనీయులు మన ప్రియతమ నేత ఎమ్మెల్సీ శ్రీ గోవిందరెడ్డి గారికి, అలాగే మేడం మన ఎమ్మెల్యే గారు శాసనసభ్యురాలు గౌరవనీయులు ఆదిత్యరెడ్డి గారికి, అలాగే మన అడ్వైజర్ PR&RD advisor Nagarjuna Reddy గారికి, అట్లే ఇక్కడికి వచ్చిన సర్పంచ్కి, ఎంపీటీసీకి, జడ్పీటీసీ రండి, జడ్పీటీసీ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మా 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 సైడ్.
అంటే ఈ ఊరి గ్రామ పెద్దలకు, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకు, ఇక్కడికి వచ్చిన మీ అభిమానులకు అందరికీ పేరు పేరున నమస్కారం.
ఓకే,
మరి ఈ కార్యక్రమం ఇంతకుముందు మీకు తెలుసు, మనకు జగనన్న మన ఈ ప్రభుత్వంలో 5 బిల్డింగ్లు పంచపాండవులాగా 5 బిల్డింగ్లు మంజూరు అయితే ఇప్పుడు 3 కట్టుకున్నాం, మిగతా 2 కూడా ఇప్పుడు 3 ఆల్రెడీ ఓపెన్ చేసుకున్నాం.
చేతికి ఇవ్వండి అమ్మా.
మిగతా వచ్చేసి డిజిటల్ లైబ్రరీ అండ్ పాల కేంద్రం కట్టించేసి 5 బిల్డింగ్లు కూడా ఇక్కడనే కట్టిస్తాము. నెక్స్ట్ వీటన్నిటికీ ఒకటి మీరందరూ ఆలోచించాలి, ఇంత గొప్ప కార్యక్రమం మేము ఎందుకంటే ఇప్పుడు నేను ఉద్యోగస్తులుగా డిజైన్ చేసిన మరి మన ముఖ్యమంత్రి గారికి మనం అందరం ధన్యవాదాలు తెలుసుకోవాలి.
ఎక్కడెక్కడ
మీకు అందరికీ తెలుసు, మనం ఎక్కడన్నా మీటింగ్ ఏర్పడాలంటే ఒక ఎమ్మెల్యే గారు వస్తున్నారు, ఒక ఎమ్మెల్సీ గారు వస్తున్నారు, లేకుంటే ఇంకొక లీడర్ వస్తున్నారు అని అంటే కన్నా, లేకుంటే
అన్నా ఇక్కడ. ఓకే,
వచ్చేది కాదు అది.
దండ ఏం బరువు అవుతుంది.
నువ్వు సెలవు తీసుకో.
వేసుకోయ్యా పెద్ద నువ్వు.
నువ్వు ఈ పక్క చదువుకోరానా?
ఎక్కడెక్కడన్నా ఎటు చూడండి.
నానా ఇటు చూడు పేరా.
వారి తల్లిదండ్రుల పేరున ఇచ్చిన వీళ్ళు మహానుభావులు, గొప్పవారు. అసలు మాకైతే మేము కట్టిన బిల్లును కూడా ఇలా అడుగు ఆక్రమిస్తామా, 2 అడుగులు ఆక్రమిస్తామా అనేసి ఉద్దేశంతో చాలా మంది ఉన్నారు. మరి ఇంత స్థలాన్ని ఇచ్చిన వారికి పేరు పేరున ధన్యవాదాలు కుటుంబ సభ్యులకు అందరికీ.
వాళ్ళ ఇంకొక కుమారుడు
కుమారుడు. అలాగే ఇప్పుడు సుబ్బారెడ్డి గారు, మరి చాలా కాంట్రాక్టర్, మా పెద్ద కాంట్రాక్టర్ ఆయన. మరి మీకు అందరికీ తెలుసు, ఇంట్లో డబ్బులు తీసుకొచ్చి పెట్టినారు అంటే నష్టాలు. అన్నదమ్ములు ఇద్దరికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ పత్రికా విలేకరులకు, మా స్టాఫ్ కు అందరికీ ధన్యవాదాలు.
కృష్ణారెడ్డి గారు.